హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalli అండి. ఒక 4-5 రోజులు అయింది అనుకుంటా నేను కూడా వీడియో అంటే అప్లోడ్ చేసి, ఎందుకంటే నేను కూడా లేను, బయట వెళ్ళిపోయినాను. అందుకని నేను కూడా పార్కింగ్లో కూడా అంటే ఊర్లో కూడా మా మెయిన్ మదనపల్లిలో అయితే లేను. సో అందుకని ఈ రోజు వచ్చేసినాం మళ్ళీ. ఈ రోజు ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు 5-6 బండ్లు అనేది వచ్చేసినాయి మళ్ళీ, అంటే వీడియోల కోసం రెడీగా ఉన్నాయి. సో బండి పరంగా మాట్లాడుకుంటే బండి i20 అండి, Hyundai i20 2020 model, latest version. అంటే లేటెస్ట్ అండి, లేటెస్ట్ అంటే మరీ ఎన్ వస్తుంది. లేటెస్ట్ అంటే 2021 నుంచి మనకి ఎన్ వస్తుంది అనమాట. అప్పుడు ముందు మోడల్ ఇది, అంటే ఇది టైప్ 2 అండి, అంటే ఎలైట్ షేప్లో టైప్ 2 అనమాట. ఎలైట్ షేప్ అంటాం అనమాట దీనికైతే కనుక. మోడల్ పరంగా చూసుకుంటే 2020 మోడల్ అండ్ దీంట్లో ఆస్టా అండి, top end variant, 6 air bag అనమాట. 6 ఎయిర్ బ్యాగ్ ఇంకోటి ఏమంటే పెట్రోల్ అండి, డీజిల్ అయితే కాదు, పెట్రోల్ వేరియంట్ ఇది బండి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే కేవలం 50,000 అయితే తిరిగింది, 50,000 అయితే తిరిగింది బండి. 6 ఎయిర్ బ్యాగ్ అంటేనే మనకు కామన్గా 6 ఎయిర్ బ్యాగ్ 2 ఎయిర్ బ్యాగ్కి మనకు తేడా ఏమంటే వీల్స్ అండి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్. మనకు 2 ఎయిర్ బ్యాగ్ అయితే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ 6 ఎయిర్ బ్యాగ్ చూసుకుంటే మీకు బటర్ఫ్లై వస్తాయి అనమాట. చూసుకోవచ్చు, మీకు తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒకటే మొత్తం మీకు ఏమంటే మాక్సిమం దీంట్లో వేరే తేడా అనేది రాదు. ఇంజిన్ అయితే ఒకటే ఇంజిన్ ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్ కానీ 2 ఎయిర్ బ్యాగ్ కానీ మొత్తం ఒకటే ఇంజిన్ ఉంటుంది. ఇంకా మనకు అలాయ్ వీల్ అనేది డిజైన్ అనేది మారుతుంది. అండ్ లోపల ఎయిర్ బ్యాగ్ చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి అంతే తప్పనించి దానికి దీనికి పెద్ద, ఎందుకంటే 2 air bags 6 air bag అంటేనే మన వాళ్ళు ఏమంటే చాలా మంది అనుకుంటారు ఇంజిన్ ఏమైనా తేడా వస్తుందా, బాడీలో ఏమైనా తేడా వస్తుందా అని చెప్పి. టోటల్గా బాడీ కానీ మీకు షెల్ కానీ ఇంజిన్ కానీ అంతా ఏం తేడా రాదు. బండి అయితే ఇంకా మొత్తం ఒకటే ఉంటుంది. కామన్గా రెండే తేడాలు వచ్చేది, air bags and alloy wheels అంతే అండి. ఇంకా టైర్స్ పరంగా మాట్లాడుకుంటే టైర్స్ ఫుల్ ఉన్నాయి. స్టెప్ని చూసుకుంటే ఒక 70% స్టెప్ని ఉంది. కీస్ పరంగా మాట్లాడుకుంటే ఒకే కీ ఉంది. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ ఫుల్ అండి, ఫ్రెష్ ఇన్సూరెన్స్ కట్టినారనమాట. బండి మీద ఫైనాన్స్ ఉంది, ఫైనాన్స్ అనేది వాళ్ళు క్లియర్ చేసేసారు. చోళమండలంలో ఫైనాన్స్ ఉంది, ఆల్రెడీ క్లియర్ చేసేసి వచ్చినారు మన వాళ్ళు అయితే కనుక. ప్రస్తుతానికైతే డీలర్ బండి, డీలర్ ఎత్తుకొని వచ్చారనమాట, డీలర్ బండి. ఓకే, బండి పరంగా మాట్లాడుకుంటే బండి ఇంకా గ్రే కలర్ అండి. చాలా మంది ఏమంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి బ్లాక్ కలర్ అని అడుగుతారు. దయచేసి చెప్తానా, బ్లాక్ అయితే కాదు. మనం ఏమంటే కలర్ నేను చెప్తాను, ఆ కలర్ ఏమంటే మన వాళ్ళకి లైటింగ్కి మనకేమైతుందంటే బ్లాక్ అనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి బ్లాక్ ఆ బ్లూ అని అడుగుతుంటారు. కామన్గా ఏమంటే మనకు బ్లాక్ కాదండి, బ్లాక్ అనేది వస్తాయి బండ్లు, రీసేల్ చాలా తక్కువ ఉంటాయి. కానీ ఈ బండికి చూసుకుంటే, ఈ బండి పరంగా చూసుకుంటే గ్రే అండి, ఎలిఫెంట్ గ్రే అంటాం. బండి పరంగా మాట్లాడుకుంటే బండి చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే 50,000 తిరిగింటే బండి బాగుండదండి నేను చెప్పేది. లోపల ఇంటీరియర్ కాడిని చూసుకోండి మీరు, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఎయిర్ బ్యాగ్స్ కూడా 6 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి, అంటే లోపల వస్తాయి. ప్లస్ ఇక్కడ చూసుకోవచ్చు సైడ్ కూడా అక్కడ 2 ఉంటాయి, బ్యాక్ సైడ్ 2 వస్తాయండి. మొత్తం టోటల్గా చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్లు అనేది ఉంటాయి. బండి ఎంత మాత్రం ఉందనేది ఎప్పుడు కానీ ముందరకు వస్తే కానీ అర్థం కాదండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి దీంట్లో. నుంచి డోర్ అంటే డోర్ లాకుల కాడ నుంచి మనకు కొత్తదనం ఎట్లుంటుంది అనేది మనం కొన్ని కొన్ని చూసి నేర్చుకుంటాం అనమాట. అంటే మనం కూడా నేర్చుకుంటాం, ఎదుటోళ్ళు కూడా నేర్పిస్తాం ఎట్లుండాలా ఏమనేది. ఎందుకంటే ఈ మాట అంటానా అంటే నేను నా వరకు నేను నా ఖచ్చితంగా నేనేమంటే నా మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. అంటే ఒక బండి ఎట్లుండాలా, ఒక బండి ఎట్లా చూపించాలా ఏమనేది నేను చూపిస్తానా. దాన్ని బేస్ చేసుకొని మనోళ్ళు చాలా మంది నాకు నా మాట అంటే నేను చూపించే విధానాన్ని బట్టి చాలా మంది నేర్చుకున్నారు, నేర్చుకుంటున్నారు. అది నాకు చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక ఆయమ్మ లేడీ, అంటే లేడీ ఒకరు కార్ తీసుకునే వచ్చారు. వాళ్ళు కూడా అంటున్నారు, అంటే యాక్చువల్గా లేడీస్ అంటానే అంటే ఇంట్లో ఉంటారు, ఏదో ఇంట్లో వాళ్ళ పనులు చూసుకుంటారు. అది కాకుండా లేడీస్ మన వీడియోలు కూడా చూస్తున్నారు. ప్లస్ వాళ్ళు కూడా ఏమంటే మన వీడియోస్ చూసి ఒక కార్ ఎట్లా చూడాలో ఏమనేది ఆమె వచ్చి కార్ చెక్ చేసిందండి. అంటే మీరు చెప్పినారు కదా, ఆ విధంగా నేను చెక్ చేస్తున్నానని చెప్తానే నాకు ఆనందం వేసింది. ఎందుకంటే మనకు చూసి అంటే నా వీడియోలు చూసి ఒకరు నేర్చుకుంటున్నారు, అంటే ఎట్లా చూడాలా ఒక బండికి ఎట్లా ఏమనేది కూడా చాలా మంది నేర్చుకుంటున్నారు. అది నాకైతే చాలా ఆనందం వేసింది. అంటే నేను కూడా ఒకరికి హెల్ప్ఫుల్ అవుతున్నా, ఒకరు నాకు చూసుకుంటూ నేర్చుకుంటున్నారు అని చెప్పి. ఇంకా బండి అయితే ఎక్కడ కానీ యాక్సిడెంటల్ ఉండదండి, 200% యాక్సిడెంటల్ ఉండదు, ఏ పార్ట్ కూడా మారిండదు, ఎక్కడ కానీ అన్టచ్ ఉంటుంది బండి, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది 200%గా. బండి పరంగా మాట్లాడుకుంటే దీనికి వచ్చి 5 గేర్లు వస్తాయి. మామూలుగా మీకేం డీజిల్లో అయితే కనుక 6 గేర్స్ వస్తాయి, పెట్రోల్ బండి కాబట్టి 5 గేర్సే వస్తాయి. ఇంకా హెడ్ ల్యాంప్స్ పరంగా మాట్లాడుకుంటే ఇవి చూసుకోవచ్చు, ఇక్కడ ముందర వచ్చి ఎల్ఈడీలు ఇస్తాడనమాట. ఎల్ఈడీలు ఉంటాయి, డే లైట్ ఎల్ఈడి ఉంటుంది. ప్లస్ ఏమంటే ఇక్కడ మనకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా ఎల్ఈడి ఉంటుందండి. ఓకేనా. ఇంకా మిర్రర్స్ పరంగా మాట్లాడుకుంటే మిర్రర్ కూడా మీకు ఆటో ఫోల్డెడ్ ఉంటాయండి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్ కామన్గా ఇస్తాడు, మనకు బటన్ ఇస్తాడు. ప్లస్ ఏమంటే లాక్ అన్లాక్ చేసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ బేసిక్గా మీకు ఇక్కడ కూడా లాక్ అన్లాక్, ఎందుకంటే కీలెస్ ఎంట్రీలతో మనకు చాలా ఉపయోగం. మనకు జోబులో ఉంటే చాలు కీలెస్ కీ అనేది లోపల బండి కూడా అట్లే స్టార్ట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ కూడా లాక్ అన్లాక్ అంటే ఇక్కడ చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ చూడండి, మీరు లాక్ చేసినాం, మనం లాక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా మిర్రర్ అనేది క్లోజ్ చేస్తుంది. మళ్ళీ అన్లాక్ అండి, ఒక్కసారి మళ్ళీ ఇంకోసారి మనం అదిమినా ఉంటే అన్లాక్ అవుతుంది బండి. లోపల ఒకసారి చూద్దాం రండి. మనం లోపల రీడింగ్ విషయానికి వస్తే 52,000 అండి, కేవలం 52,000 అయితే తిరిగింది బండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి ఆన్ కూడా చేస్తానండి బండి. ఇక్కడ చూసుకోవచ్చు, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుందండి బండి. 52,000 అయితే తిరిగింది, కంప్లీట్లీ ట్రాక్ ఉందండి బండి చూసుకుంటే. ఇంకో 5,000కి అయితే కనుక మీరు సర్వీస్ అనేది పోవాలండి. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే షోరూమ్ ప్లేయరే ఉంటుంది, కంపెనీ ప్లేయరే, ప్లేయర్ కూడా బాగా వస్తుందండి దీంట్లో. మామూలుగా ఉండేలో కొన్ని కొన్ని బండ్లలో దీంట్లో అని చెప్పి వెర్నా ఫ్లూడిక్లో అని చెప్పి ప్లేయర్ అనేది బాగా వస్తాయి. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా బాగా వస్తుందండి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మీకు బేసిక్గా మామూలుగా ఇస్తాడనమాట. ఇక్కడ మనకు ఛార్జింగ్ హోల్డర్ పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా లైటర్ పెట్టుకోవచ్చు, యాక్స్పిన్ యూఎస్బి. అండ్ ఇక్కడ చూసుకుంటే 12 వాట్స్ హోల్డర్ ఇక్కడ కూడా ఒకటి ఇస్తాడు. రెండు బేసిక్గా రెండు సేమే ఉంటాయి, బట్ అతను ఇచ్చేది అట్లా ఇస్తాడు. ఛార్జింగ్ మనం ఇక్కడ అక్కడ రెండు చోట్ల పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడైనా మనము లైటర్ అనేది యూస్ చేసుకోవచ్చు అండి. ఇంకా గేర్స్ చూసుకుంటే 5 స్పీడ్ గేర్ బాక్స్ అండి. లోపల ఇంటీరియర్ పరంగా మాట్లాడుకుంటే ఇంటీరియర్ మీరు ఏం చూసే పని ఉండదు, ఇంటీరియర్ అంతా బాగుందండి.
ఒకసారి బయట కూడా మనం పోయి వెళ్ళేసి బయట చూపిస్తానండి. బ్యాక్ సైడ్ అంతా చూసుకొని మళ్ళీ మనము బ్యానెట్ ఓపెన్ చేసి చూద్దాం. సో బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకు 2020 కాబట్టి 39 వస్తుంది. బండి నంబర్ కూడా 6966 అండి. బండి నంబర్ కూడా బాగుంది కదా, కొంచెం బాగానే ఉంటుంది బండి నంబర్ కూడా. ఆస్టా అండి. బండి చూసుకుంటే వైజాగ్ బండి. ఎందుకంటే వైజాగ్ అంటే ఎక్కడైనా రస్ట్ ఉంది అనుకున్నారు. అంటే నేను బేసిక్గా వైజాగ్ అని ఎందుకు చెప్తానంటే ఇక్కడ చూసుకోవచ్చు, కీప్ వాకింగ్ వైజాగ్ అని చెప్పి వేసినారనమాట. అంటే వైజాగ్దే ఉంటుంది బేసిక్గా బండి అయితే కదా. కానీ రస్ట్ అనేది చిన్న రస్ట్ అంటే ఎక్కడ కానీ ఇంత రస్ట్ లేదండి. రస్ట్ మీరు చూపిస్తే మీకు బండి అనేది నేను ఖచ్చితంగా మీరు ఏం చెప్తే అదే ఒప్పుకుంటా అండి బండి. ఎందుకంటే మనం చూసిన తర్వాత ఏదైనా కూడా చెప్తాము. అందుకని నేను చెప్తాను ఏమంటే రస్ట్ అనేది పక్కాగా లేదు. ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. రస్ట్ అనేది ఉంటే ఎక్కడ కూడా రస్ట్ ఒకటి ఫామ్ అయిపోతుంది, బట్ ఎక్కడ కానీ రస్ట్ లేదండి. లోపల కూడా చూసుకోవచ్చు. ఒకసారి డిక్కీ లోపల చూసుకుంటే డిక్కీ లోపల కూడా చూడండి ఒకసారి ఎంత క్లీన్ ఉందో. అంటే బట్ స్టెప్ని కూడా వాడినారండి, స్టెప్ని కూడా వాడినారు. 50% స్టెప్ని ఉంది అంతే అండి. ఎక్కడ కానీ పార్ట్స్ అయితే డిస్టర్బ్ కాలేదండి, పార్ట్స్ అన్ని బాగున్నాయి. ఎందుకంటే మంచి మంచి బండ్లు ఉన్నప్పుడు మనం కూడా చాలా ఎక్కువసేపు చూపిస్తే కూడా బాగుండదు. అందుకనే దయచేసి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తా, బ్యానెట్ లోపల చూపిస్తాను మీకు. బ్యానెట్ లోపల చూసుకుంటే నాకు తెలిసింది మీరు బండి కొనేస్తారండి. ఎందుకంటే అంత చెప్తానంటే బ్యానెట్ లోపల ఒకసారి ఇంజిన్ సెక్షన్ చూడండి ఎంత బాగుందో, ఇంజిన్ సెక్షన్ ఎంత క్లీన్ ఉంది చూడండి ఒకసారి. ఎందుకంటే వైజాగ్ బండి అంటారు, వైజాగ్ బండి అంటే కూడా ఇంత మాత్రం ఉంటుందండి. మీరే చెప్పండి నాకు. వైజాగ్ బండి అంటున్నారు కదా, అంటే నేనే చెప్తాను వైజాగ్ బండి అని చెప్పి, కానీ వైజాగ్ బండి అంటే రస్ట్ అని చెప్పి మన వాళ్ళు మాట్లాడతారు. రస్ట్ అనేది ఎక్కడైనా చూపించండి ఒక్కసారి ఇంజిన్ క్లారిటీగా చూడండి ఎంత క్లీన్గా ఉందో. బట్ వాస్తవానికి ఏమంటే ఇంకోటి ఏమంటే వాటర్ వాష్ ఏంటది, గాలి వాటర్ వాష్ అండి. ఇది మటుకు మాట్లాడుకోవాలి మనం ఖచ్చితంగా. కానీ గాలి వాటర్ వాష్లో అయినా కూడా కొత్త ఇంజిన్ కొత్త ఇంజినే కదా, ఎంత మనం వాటర్ వాష్ చేయించుకున్నా ఇంజిన్ అనేది కొత్తది అట్లే ఉంటుంది. అందుకే నేను చెప్తాను ఏమంటే మీకు ఎక్కడ కానీ రస్ట్ అయితే లేని బండి అండి పక్కాగా. ఎందుకంటే అది కూడా చెప్పాలా మనం ప్రతిసారి వైజాగ్ అంటేనే మన వాళ్ళు ఏమంటే భయపడతా ఉంటారు. రైట్, ఎవరైనా కావాలంటే దయచేసి మా నెంబర్లు అనేది ఇస్తా ఉంటాను. మూడు నెంబర్లు కూడా మా మూడు నెంబర్లు అనేది దయచేసి వాళ్ళకి ఎవరికైనా కాంటాక్ట్ చేసుకోండి. అంటే వాళ్ళు కాదు, దాంట్లో నేను కూడా ఉంటాను, నేను మనోడు ఉంటాడు. అందుకని దయచేసి ఎవరైనా కావాలంటే కూడా కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోండి. కనుక్కున్న తర్వాతే అంటే రేట్ పరంగా రేట్ కూడా మాట్లాడుకుందాము. రేట్ పరంగా మాట్లాడుకున్న తర్వాతే ఏదైనా ప్రొసీడ్ అవుదాము. అండ్ బండి పరంగా మాట్లాడుకుంటే బండి కూడా చూసి కొనండి, అంటే ఏ బండి అయినా కూడా చూసుకోనండి. ఇట్లా లో రీడింగ్ బండ్లు అయితే చూడకుండా కొన్నా కూడా నాకు ఓకే, ఎందుకంటే షోరూమ్ ట్రాక్ పక్కా ఉంటాయి. లో రీడింగ్ కాబట్టి మీరు అట్లే కొని అడ్వాన్స్ వేసుకున్నా కూడా ఓకే, దాని వరకు ఏమి ఇబ్బంది లేదు. మంచి బండి అండి. సో ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఎందుకంటే ఇది నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటా, చెప్తానే ఉంటాను కూడా. ఎందుకంటే అది మా ధర్మం. ఎందుకంటే చెప్పడము అది సబ్స్క్రైబ్ చేసుకుంటారు చేసుకోరు అది మీ ఇష్టం. ఇంకోటి ఏమంటే ఈ బండి కాదు ఇంకో బండి కూడా తేవాలని, అందుకనే వీడియో అనేది భిన్న భిన్న కంప్లీట్ చేస్తున్నా. ఈ బండి తీసుకుని వెళ్ళేసి ఇటియోస్ కూడా తేవడం అయితే జరుగుతుంది. ఒక ఇటియోస్ కూడా తేవాలండి, ఎందుకంటే ఎవరు లేరు, అందుకని నేను నా మాలిక్ ఉన్నాం, అందుకని బండి తెచ్చేసి ఇంకో వీడియో కూడా చేస్తానండి. దీని పరంగా రేట్ పరంగా మాట్లాడుకోవాలంటే కూడా దయచేసి మాకు కాల్ చేసుకొని మెసేజ్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరా మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.
Sorry ass DJ.